పెద్దపల్లి జిల్లాలోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్, పెద్దపల్లి, సుల్తానాబాద్, మంథని మున్సిపాలిటీలో ఈ ఉదయం 7 గంటలకే పోలింగ్ ప్రారంభమైంది. 124 వార్డుల్లో 407 పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ జరుగుతోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి మధుకర్ అందిస్తారు.
త్రిమూర్తులు, పెద్దపల్లి జిల్లాలో ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ప్రారంభమైంది. పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ తో పాటు పెద్దపల్లి, సుల్తానాబాద్, మంథని మున్సిపాలిటీలలో ప్రశాంతంగా పోలింగ్ సాగుతా ఉన్నది. ఈ 4 మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి 407 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా 2,58,064 మంది ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అదేవిధంగా 691 మంది పోలీస్ సిబ్బందిని వినియోగిస్తున్నారు. ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి 2,441 మంది పోలింగ్ సిబ్బందిని నియమించడం జరిగింది. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదేవిధంగా అదనపు కలెక్టర్ అరుణశ్రీ ఆధ్వర్యంలో ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహిస్తున్నారు.
అయితే పోలింగ్ కేంద్రాల వద్ద భద్రతకు సంబంధించి అధికారులు ఎటువంటి చర్యలు తీసుకున్నారు మధుకర్?
అయితే అన్ని కూడా అర్బన్ ఏరియాలు కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నారంటే సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు గుర్తించి ప్రతి పోలింగ్ కేంద్రంలో వెబ్ కాస్టింగ్ ద్వారా ప్రతి ఒక్క ఓటును వినియోగించుకోవడం, తర్వాత పోలింగ్ సిబ్బందికి సంబంధించినటువంటి వీడియో రికార్డ్ చేస్తున్నారు త్రిమూర్తులు.
Thank you Madhukar.